చెప్పి మరీ సోషల్ మీడియాలో పెట్టేసింది. పరువు తీసిన అనుపమ. అనుపమ ప్రస్తుతం తెలుగులో ఈగల్ సినిమాతో వచ్చింది. తమిళంలో సైరన్ మూవీతో అదరగొట్టేస్తుంది. నెక్స్ట్ మళ్ళీ టిల్లీ స్క్వేర్ అంటూ రాబోతుంది. అయితే సైరన్ మూవీపై ఓ వెబ్సైట్ ఇచ్చిన రివ్యూ మీద అనుపమ మండిపడింది. ఓ చెమిటి మూగ అమ్మాయి పాత్రకు డైలాగ్స్ కూడా ఉంటాయా అని కౌంటర్లు వేసింది. ఈ మేరకు సదరు వెబ్సైట్ తో ఇన్స్టాతో చిట్ చాట్ చేసింది. ఆ చాట్ ను కూడా తన ఇన్స్టా స్టోరీలో పెట్టేసుకుంది అనుపమ. ఇలా బేస్లెస్ వార్తలు రాస్తారని తేలికగా అందుకే పెడుతున్నా అని చెప్పి మరీ పెట్టేసింది. అసలేం జరిగిందంటే ఓ ప్రముఖ వెబ్సైట్ సైరన్ మూవీ రివ్యూ రాసింది. అందులో అనుపమ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆమె ఇటీవలే రెండు చిత్రాల్లో కనిపించింది. ఇక అందులో ఈగల్ ఒకటి. ఈగల్ చిత్రంలో సైడ్ రోల్లో చేసింది. ఆమెకు దానివల్ల ఎటువంటి ప్రయోజనం రాలేదు. ఇక రెండో చిత్రం సైరన్. ఇందులో Jayam Ravi hero, Keerthy Suresh police officer గా నటించింది. అనుపమ కొన్ని సీన్లకు పరిమితమైంది. అసలు డైలాగ్స్ అన్నవి కూడా లేవని చెప్పుకోవచ్చారు కొందరు. ఇలా పిచ్చి పిచ్చిగా రాయడంపై అనుపమ కౌంటర్లు వేసింది. మీరు ఓ మూగా చెవిటి పాత్ర నుంచి కూడా మాటలు డైలాగ్స్ ఆశిస్తున్నారా, గ్రేట్ అని అంటూ కౌంటర్లు వేసింది. అంటే సైరన్ సినిమాలో అనుపమది డెఫ్ అండ్ డమ్ క్యారెక్టర్ అయినా ఆ పాత్రకు ఒక్క డైలాగ్ కూడా లేదని రాయడంతో అనుపమ ఇలా మండిపడింది. దీంతో సదరు వెబ్సైట్ టీం స్పందించింది. ఎడిట్ చేస్తామని చెప్పుకొచ్చింది. ఇది నేను నా ఇన్స్టా స్టోరీలో పెడతాను, ఎందుకంటే ఎలాంటి ఆర్టికల్స్ రాస్తున్నారు, ఎలా నిర్ధారణమైన ఆర్టికల్స్ రాస్తున్నారో జనాలకు తెలియాలి కదా అని చెప్తూ తన ఇన్స్టా స్టోరీలో పెట్టేసింది అనుపమ.
Yeah.